పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ప్రియ వాక్య సుగంధం యొక్క వీక్షకులకు, సువార్త విశ్వాసులకు, ప్రియ దేవుని బిడ్డలుగా మీ అందరికీ కూడా ఆ త్రిత్వేక సర్వేశ్వరుని, పితా పుత్ర పవిత్ర ఆత్మ త్రియేక సర్వేశ్వరుని నామంలో శుభాభివందనాలు తెలుపుతూ ఈ వాక్య సుగంధానికి మీ అందరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. కీర్తనకారుడు, భక్తుడైనటువంటి కీర్తనకారుడు మరి 119వ కీర్తన 11వ వచనంలో, నేను నీకు ద్రోహముగా పాపము చేయకుండుటకు గాను నీ వాక్యమును నా హృదయమున నిలుపుకొంటిని అని దేవుని యొక్క కృప ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పాపము చేయకుండా ఉండాలి అంటే ఈ లోకములకు వచ్చినటువంటి ఆది తల్లిదండ్రుల యొక్క పాపము ప్రతి ఒక్కరిలో కూడా ఏలుబడి చేస్తూ ఉన్నది. ఇదే కీర్తనకారుడు 51వ కీర్తనలో 5వ వచనంలో, నేను నా తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి నేను కిల్మిషాత్ముడిని, పాపాత్ముడిని అంటూ ఉన్నాడు కీర్తనకారుడు. వాక్యమును బట్టి మనం చూస్తే జన్మతః పాపములుగా ఉన్నాము. అది జ్ఞానస్నానము ద్వారా ఆ పాపము తొలగించబడుతుంది. మన ఆత్మకంటినటువంటి పాపము, శరీరానికి అంటినటువంటి పాపము వాక్యరూపమైనటువంటి యేసయ్య పరిశుద్ధ రక్తముతో ఈ మన శుద్ధీకరిస్తున్నాడు. ఈ లోకాన్ని మన కోసం వచ్చాడు. మనలో పాపము అంటకుండా చూసుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యము మన హృదయములో ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మన హృదయములో ఉందో ఆ వాక్యమే ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెనని యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనకు చూస్తూ ఉన్నాము ప్రియులారా. కాబట్టి ఈ వాక్య సుగంధము అనేటువంటి పరిమళ సువాసనాన్ని మనం ఆస్వాదించినప్పుడు, ఆ వాక్యము మన హృదయములో మనం ఉన్న మన ఆ మాట నిలుపుకున్నప్పుడు ఆ వాక్యము ద్వారా మనం జీవింపగలుగుతాం, ఆ వాక్యం ద్వారా మనం బ్రతకగలుగుతాము. 119వ కీర్తనలోనే 11వ వచనంలో, నీ వాక్యము నాకు జీవమును వసుగును, అది నా బాధలలో నాకు నెమ్మదిని వసుగునని కీర్తనకారుడైన భక్తుడు దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. వాక్యము మనల్ని బ్రతికిస్తుంది, దేవుని మాట మనకి జీవాన్ని ఇస్తుంది, దేవుని యొక్క మాట మనకి నిత్య జీవాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్య సుగంధాన్ని, వాక్య పరిమళ సువాసనను మనం అందరం కూడా ఆస్వాదిస్తూ నిత్యానందము పొందుదాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.